తెలంగాణ రాష్ట్రంలో విద్యపై ప్రత్యేక దృష్టి: మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో విద్యపై ప్రత్యేక దృష్టి సారించి పాఠశాలల్లో అన్ని మౌలిక సదుపాయాలు కల్పించడంతో పాటు నాణ్యమైన విద్యను అందించే దిశగా ఇప్పటికే అన్ని చర్యలు చేపట్టిందని రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. తెలంగాణలో పాఠశాల విద్యపై తెలంగాణ డెవలప్మెంట్ ఫోరం రూపొందించిన రిపోర్టును ఆదివారం మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి డెవలప్మెంట్ ఫోరం చైర్మన్ ఎంవి గోనారెడ్డి ఆధ్వర్యంలో అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి కోమటిరెడ్డి మాట్లాడుతూ, తెలంగాణలో పాఠశాల విద్యపై తెలంగాణ డెవలప్మెంట్ ఫోరం సమగ్ర సమాచారం రూపొందించడం అభినందనీయమని అన్నారు. అదేవిధంగా భువనగిరి ఎంపీ కిరణ్ కుమార్ రెడ్డి, ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి, నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం, నల్గొండ మాజీ ఎమ్మెల్యే నంజాల నరసింహారెడ్డి, ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదండరాం, పాఠశాల విద్యా principal secretary Burra Venkatesham, school educational commissioner EV Narasimha Reddy, retired IAS అధికారులు ఆకునూరి మురళి, వెంకట్రెడ్డి, scientist professor Aldas Janaiah, ZP CEO Prem Karan Reddy, teachers union నాయకులు గాలి హర్షవర్ధన్ రెడ్డి తదితరులకు కూడా అందజేశారు.